అసలు సైట్ కూడా సైట్ చూడకుండా ఇవన్నీ ఇవ్వద్దు ముందు. నా రిఫరెన్స్ ఇచ్చా కానీ నువ్వేం
ఓకే, ఏంటి అసలు రియల్ ఎస్టేట్ నుండి యూనిస్పేస్, అపర్ణ యూనిస్పేస్ రియల్ ఎస్టేట్ వైపు నుండి ఇక్కడికి వచ్చారు, అసలు ఎలా?
ఆ! అంటే చాలా మంది బ్యాక్గ్రౌండ్ తెలియదండి. ఇది ఈ సంస్థ స్థాపించింది ఎస్ఎస్ రెడ్డి గారండి. ఆయన ఫస్ట్ స్టార్ట్ చేసిందే టైల్ షోరూమ్తో అండి.
Yes sir.
So Aparna enterprises limited అనేది యాక్చువల్గా ఫ్లాగ్షిప్ కంపెనీ అండి. దీని ఆఫ్ షూట్ నుంచి అపర్ణ కన్స్ట్రక్షన్ వచ్చిందండి. So Aparna Enterprises is the parent company. దాంట్లో మేము బిల్డింగ్ ప్రోడక్ట్లన్నీ ఎప్పటి నుంచో ఆయన ట్రేడింగ్ చేసిన ప్రోడక్ట్లన్నీ ఇప్పుడు మనం మ్యానుఫ్యాక్చర్ చేయడం మొదలెట్టామండి. పాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో కంపెనీ ఒక ట్రేడింగ్ వ్యవస్థ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థ కింద మారిందండి. సో అప్పుడు ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ప్రోడక్ట్లన్నీ ఒక దగ్గర అందరికీ చూపించాలని చెప్పి ఆల్రెడీ ఈ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే కంపెనీ, ఈ ఎంటర్ప్రైజ్ అపర్ణ ఎంటర్ప్రైజెస్ కంపెనీ రెండు వేల కోట్లు టర్న్ ఓవర్ చేస్తుందండి. ఆ చేసిన ప్రోడక్ట్ అంతా ఒక దగ్గర డిస్ప్లే పెట్టాలి. అది కాకుండా మన అందర కస్టమర్స్ అందరికీ ఒకటే దగ్గర వన్ స్టాప్ సొల్యూషన్ దొరకాలని చెప్పి ఈ యూనిస్పేస్ షోరూమ్ స్థాపించామండి.
అంటే సాధారణంగా కన్స్ట్రక్షన్స్ అంటే అపర్ణ ఒక బ్రాండ్, రైట్?
యా.
ఇప్పుడు ఈ కొత్త స్టోర్ ద్వారా మీరు కస్టమర్స్కి ఏం చెప్తున్నారు? చాలా మట్టుకి మీ ప్రోడక్ట్స్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు అంటున్నారు. అంటే సుమారు తొమ్మిది రకాల కంపెనీలకు మీకు సంబంధించి కావచ్చు, వాటికి సంబంధించి ప్రాజెక్ట్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నారు. అంటే ఒక కస్టమర్ కావాల్సిన ఇంటీరియర్ కావచ్చు, లేదంటే కిచెన్ కావచ్చు, అవుట్డోర్ కావచ్చు, ప్లాన్స్ కావచ్చు, ఇవన్నీ డిఫరెంట్.
అవును అవునండి అవును.
అసలు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఎలా మీరు స్టార్ట్ చేశారు?
ఇవన్నీ యాక్చువల్గా నైన్టీన్ నైంటీ నుంచి కంపెనీ ఎస్టాబ్లిష్ చేసినప్పటి నుంచి ట్రేడింగ్ కంపెనీ నుంచి స్టార్ట్ అయిందండి. కానీ అది manufacturing company five six years నుంచి టూ థౌజండ్ సిక్స్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయిపోయిందండి కంపెనీ. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన ప్రోడక్ట్ అంతా వేరే వేరేగా ఉన్నాయి అన్నీ. ఒక దగ్గర పెద్దాపురంలో మన టైల్ ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడ రుద్రారంలో యూపీవీసీ ఫ్యాక్టరీ ఉంది, ఇదే సేమ్ మియాపూర్లో పక్కనే మన అల్యూమినియం ఫ్యాక్టరీ ఉంది, సిపి శానిటరీ ఎప్పటి నుంచో మనం ట్రేడింగ్ చేస్తున్నాం. సో కానీ ఇవన్నీ ఒకటే దగ్గర పెట్టాలనేదే ఆలోచనతోనే ఈ యూనిస్పేస్ పెట్ట పెట్టామండి. ఇది one lakh square feet showroom అండి. అండ్ సెవెంటీ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసామండి ఈ ఈ ప్లేస్లో. ఈ సెవెంటీ క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్తో విత్ ఇంటీరియర్ చేసి అన్ని ప్రోడక్ట్ ఇక్కడ పెట్టి వన్ స్టాప్ సొల్యూషన్ ఇవ్వాలనే ఐడియా లాస్ట్ టూ ఇయర్స్ అయిందండి. కానీ వన్ ఇయర్లోనే ఈ ఫ ఈ సెటప్ అంతా చేయగలిగామండి.
ఓకే, ఈ ఆఫర్ అంటే ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా కస్టమర్స్కి ఏమైనా ఆఫర్ ఏమైనా ఇస్తున్నారా? లేదు అంటే ten percent fifteen percent different expect చేస్తుంటారు. అంటే మామూలుగా
జనరల్గా మన సేల్స్ వాళ్ళు ఈ డిస్కౌంట్స్ అనేది నడు స్కీమ్స్ అన్నీ నడుస్తూ ఉంటాయండి. సో వచ్చినప్పుడు వాళ్ళ వాల్యూమ్ను బట్టి, లేకపోతే వాళ్ళ సెలెక్షన్ బట్టి, వాళ్ళ కలర్స్ బట్టి, వాళ్ళ సైజులు బట్టి, టైల్ సైజులు బట్టి ఈ డిస్కౌంట్స్ అనేది జనరల్గా ఆఫర్ చేస్తామండి. కస్టమర్ ఒకసారి వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైతే కావాలో, వాళ్ళు ఏ రేట్ అయితే ఎక్స్పెక్టేషన్ ఉన్నో దగ్గర దగ్గర మేము ఎప్పుడు మ్యాచ్ చేస్తామండి.
హ్మ్. సార్, ఎలా అనిపించింది సార్ ఇక్కడ ఇంత పెద్ద షోరూమ్ని ఓపెన్ చేసిన తర్వాత కస్టమర్స్ ఎఫెక్ట్ ఎట్లా ఉండబోతుంది? చాలా పెద్ద ఎత్తున ఉంటుందంటారా, లేకపోతే మోడరేట్గా పెరుగుతూ వస్తుందంటారా? మామూలుగా మియాపూర్ అంటే ఇప్పుడు ఆ, చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది, రైట్?
యా, అవునండి.
అది ఎలా ఉండబోతుంది?
చ అంటే మా మా ప్రకారం ఇంటీరియర్ డిజైనర్స్ కానీ, ఆర్కిటెక్ట్ కానీ, లేకపోతే ఇండివిజువల్ కస్టమర్కి ఇందాక అపర్ణ చెప్పినట్టు కూడా టైం వాళ్ళకు ఉండదండి. ఈసారి బోత్ the couples అంటే husband and wife, working husband కాబట్టి వాళ్ళకి ఇక్కడికి వస్తే మా ఆర్కిటెక్ట్లు ఉంటారు, వాళ్ళకి గైడ్ చేస్తారు.
working husband
ఇంటర్నల్గా వాళ్ళకి కిచెన్ ఎట్లా ఉండాలి, ఏ కలర్లో ఉండాలో గైడ్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి వన్ స్టాప్ సొల్యూషన్ కాబట్టి మా ప్రకారంగా అయితే it's going to be huge success అండి. ఎందుకంటే పీపుల్ అందరూ ఒకటేసారి ఒకటే సొల్యూషన్ దొరుకుతుంది కాబట్టి అన్ని షోరూమ్స్లో ఒక్కొక్క దగ్గర కొనుక్కునే దా- దాన్ని బట్టి ఒకటే దగ్గర దొరుకుతుంది.
టైం చాలా.
ఇప్పుడు మనం ఒకవేళ ఒక ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్తే ఒక టీవీ కానీ, ఒక ఫ్రిడ్జ్ కానీ, ఒక ఓవెన్ కానీ, ఒక కాఫీ మేకర్ కానీ ఒకటే దగ్గర కొనుక్కుంటాం. సిమిలర్గా ఇక్కడికి వస్తే ఒక టైల్ దగ్గర నుంచి, ఒక విండో దగ్గర నుంచి, ఒక అల్యూమినియం ఇంటర్నల్ పెయింటింగ్ దగ్గర నుంచి, లోపల వాడే చెట్లు దగ్గర నుంచి, ఆ, బయట బాల్కనీలో వేసుకున్న ఎక్స్టర్నల్ ఫర్నిచర్ దాకా అన్నీ దొరుకుతాయి.
హ్మ్. అంటే మామూలుగా హైదరాబాద్లో విల్లాస్ ఇప్పుడు చాలా హ్యూజ్గా పెరిగిపోతున్నాయి. విల్లాల పైన ఎక్కువ దృష్టి పెడుతున్నారా, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ అంటారా? దేనికి ఎక్కువ మీకు డిమాండ్ మీ ప్రోడక్ట్?
మన దగ్గర ఉన్నది టూ బెడ్రూమ్ హౌస్ నుంచి అండి విల్లాల దాకా అన్ని రకాల ప్రోడక్ట్ ఉందండి. ఒకవేళ వాళ్ళు హై ఎండ్ కావాలి, అల్యూమినియం కావాలి, డబుల్ గ్లేజింగ్ గ్లాస్ కావాలి గ్లాస్ కావాలి లేకపోతే కిచెన్లో నాకు సిక్స్టీ ల్యాక్స్ కిచెన్ కావాలి where you have lot of openings, ఏ అవన్నీ మన దగ్గర అవైలబుల్ అండి.
ఓకే సార్, ఇంకా భవిష్యత్తులో ఏ విధంగా ఉండబోతుంది సార్ అపర్ణ అంటే ఇంకా ఎలా ఆ, ప్రజలకు చూపిస్తారు?
మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో అయితే ముందుకు వెళ్ళ వెళ్ళదలుచుకున్నామండి. ఎవ్రీ ప్రోడక్ట్ ఇక్కడ డిస్ప్లే అయింది, మేము మ్యానుఫ్యాక్చర్ చేయదలుచుకున్నాము. తెలంగాణ, ఆంధ్రాలలో పెట్టుబడులు పెట్టి ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీని సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ మీద ఎక్స్పాన్షన్ ఆల్రెడీ జరుగుతుందండి. సో ఈ రెండు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు కావడానికి మ్యానుఫ్యాక్చరింగే ఐదర్ సెంటర్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఇద్దరు గవర్నమెంట్లు చాలా ప్రోత్సహిస్తున్నాయి.
ఇలా
Don't depend on China, make in India అని. So make in India is possible, అయిపోతుంది. That dream will come. All these products which are mo displayed here also all are make in made in India and made in Hyderabad and Andhra Pradesh.
మార్కెట్లో కాంపిటీషన్ ఎలా ఉంది సార్? ఇప్పుడు మీకు ఇన్ని ప్రాజెక్టులు చేసి వచ్చారు, రియల్ ఎస్టేట్లో అయితే నిలబడ్డారు, అపర్ణ అంటే ఒక బ్రాండ్, రైట్? ఇప్పుడు టెక్స్ట్ ఈ ఇంటీరియర్ కావచ్చు, లేదంటే ఇటువంటి షోరూమ్స్కి వచ్చేటప్పుడు
ఈ తొమ్మిది బ్రాండ్లు ఏదైతే నేను చెప్తున్నానో ఇవన్నీ ఎస్టాబ్లిష్ బ్రాండ్స్ అండి. Sale is always doing well, God's grace, అన్నీ బాగా జరుగుతున్నాయి. దేవుని దయ వల్ల మేము చాలా బాగా ఎక్స్పాన్షన్ కూడా వెళ్ళిపోయాం. ఇన్ఫ్యాక్ట్ సౌత్లో ఉన్న ఫ్యాక్టరీని గుజరాత్ నార్త్ ఇండియాకి వెళ్ళాలని టైల్ ఫ్యాక్టరీ నార్త్లో కూడా పెట్టాం గుజరాత్లో.
ఓకే.
సో ఆల్ ఓవర్ ఇండియా మా ప్రోడక్ట్ ఆల్రెడీ పెనట్రేట్ అయిపోయింది. కానీ మనం ఇక్కడి నుంచి వచ్చాము, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ ఈ షోరూమ్కి ఈ షోరూమ్ పెట్టి అందరికీ వన్ స్టాప్ సొల్యూషన్ ఇవ్వాలనే దాంతో ఇది పెట్టాం. కానీ షోరూమ్ వల్ల ఏదో బిజినెస్ సంపాదించాలని కాదు. ఇదేంటంటే కస్టమర్కి ఆ కంఫర్ట్, ఇవ్వాలని, ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని ఇది పెట్టాం.
Okay, thank you sir, thank you so much, thank you, all the best.
Thank you అండి. Thank you, thank you.
Thank you sir.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.